మదర్స్ డే సందర్భంగా అవిరా ఫెర్టిలిటీ హాస్పిటల్లో మే పన్నెండు నుండి ముప్పై ఒకటి వరకు ఉచిత సంతాన శిబిరం.
పవిత్ర జయరాం ఈ పేరు కంటే త్రినయని సీరియల్ తిలోత్తమగా బుల్లితెర ప్రేక్షకులందరికీ సుపరిచితమే. త్రినయని సీరియల్లో తిలోత్తమగా కనిపించి అందరినీ మెస్మరైజ్ చేసిన నటి పవిత్ర జయరాం. తిలోత్తమ పాత్రలో ఆమె పలికించే హావభావాలు సూపర్. తెలుగు ప్రేక్షకులను ఇట్టే ఆకట్టుకున్నాయి. కళ్లతోనే విలలిజం పండిస్తూ ఎంతో మంది అభిమానుల గుండెల్లో చోటు సంపాదించుకుంది. ఇక ఆదివారం తెల్లవారుజామున జరిగిన రోడ్డు ప్రమాదంలో ఆమె ప్రాణాలు కోల్పోయిన సంగతి తెలిసిందే. కానీ ఆమె మృతికి యాక్సిడెంట్ కారణం కాదట. ఆమె చనిపోవడానికి అసలైన కారణం వేరే ఉందట. అయితే ఆమె చావుకు అసలు కారణాలు బయటపెట్టారు పవిత్ర జయరాం భర్త. ఇంతకీ ఆమె ఎలా చనిపోయిందంటే, కర్ణాటకలోని మండ్యా ప్రాంతానికి చెందిన పవిత్ర జయరాం కన్నడ టీవీ ఇండస్ట్రీ ద్వారా ప్రేక్షకులకు పరిచయమయ్యారు. జోకలి సీరియల్తో నటిగా తన కెరీర్ను ప్రారంభించిన ఆమె ఆ తర్వాత రోబో ఫ్యామిలీ, గాలిపట, రాధారామన్, విద్యా వినాయక సహా కన్నడలో పలు సీరియల్స్ చేశారు. ఇక తెలుగులో వరుస సీరియల్స్లో యాక్ట్ చేస్తుంది. ముఖ్యంగా త్రినయని సీరియల్లో ఆమె పాత్ర ఎంతో ఫేమస్ అయింది. ఇక ఈ సీరియల్ ద్వారా ప్రేక్షకులకు చేరువైన పవిత్ర తనదైన శైలిలో నటిస్తూ ఎంతో మంది అభిమానులను సంపాదించుకుంది. ఇక మూడు రోజుల క్రితం సొంత ఊరికి వెళ్లిన ఆమె అక్కడి నుంచి తిరిగి బెంగళూరు వెళ్లారు. అక్కడి నుంచి శనివారం రాత్రి హైదరాబాద్ తిరుగు ప్రయాణమయ్యారు. ముఖ్యంగా మహబూబ్ నగర్ జిల్లా భూత్పూర్ మున్సిపాలిటీ పరిధిలోని సేరిపల్లి గ్రామం సమీపంలో ఆమె ప్రయాణిస్తున్న కారు డివైడర్ను ఢీకొట్టి ఆ తర్వాత కుడివైపు వస్తున్న ఆర్టీసీ బస్సును ఢీకొట్టింది. ఈ ప్రమాదంలో పవిత్ర అక్కడికక్కడ మృతి చెందగా కారులో ఆమెతో ప్రయాణం చేస్తున్న ఆమె భర్త తీవ్రంగా గాయపడ్డారు. అయితే తాజాగా పవిత్ర భర్త చల్లా చంద్రకాంత్ ఆమె మృతిపై స్పందించారు. తన భార్య మృతికి రోడ్డు ప్రమాదం కారణం కాదని చెప్పుకొచ్చారు. రోడ్డు ప్రమాదం జరుగుతున్న సమయంలో తనతో పాటు తన భార్య పవిత్ర జయరాం, వాళ్ళ అక్క కూతురు, మరో అమ్మాయి కూడా కారులో ఉన్నట్లు చెప్పారు. డ్రైవర్ ఉండటంతో తాను పడుకున్నానని, అర్ధరాత్రి పన్నెండున్నర గంటల సమయంలో ఓ ఆర్టీసీ బస్సు ఎడమవైపు నుంచి ఓవర్టేక్ చేసిందని, ఈ క్రమంలోనే డ్రైవర్ కారును కుడివైపుకు తిప్పడంతో అలా ఓ డివైడర్ను ఢీకొట్టింది. ఈ క్రమంలోనే కారు ముందు భాగంలోనే విండ్ ఫీల్డ్ ముక్కలైపోయిందని చంద్రకాంత్ వివరించారు.
షూట్ ఉందని చెప్పి బయలుదేరాము. నిన్న మధ్యాహ్నం త్రీ ఓ క్లాక్ బయలుదేరాము. బెంగళూరులో హెవీ వర్షం వల్ల త్రీ అవర్స్ ట్రాఫిక్ జామ్ అయింది. దానివల్ల మేము మహబూబ్నగర్ చేరుకునేసరికి అరౌండ్ ట్వెల్వ్ థర్టీ ఏమైంది. మేము అందరం యాక్చువల్గా నాతో పాటు పవి ఉంది, పవితో పాటు వాళ్ళ చెల్లెలు కూతురు ఉంది. ముందు డ్రైవర్ డ్రైవ్ చేస్తున్నాడు. మేము పడుకున్నాము. ఎవరో ఆర్టీసీ అతను ఓవర్టేక్ చేసి బండిని తాకిచ్చాడంట. అది లెఫ్ట్ వెళ్తుందని చెప్పి కంగారుతో ఈ అబ్బాయి రైట్ డ్రైవ్ చేశాడు. రైట్ వెళ్ళినప్పుడు డివైడర్ ఎక్కేసింది, గ్లాస్ పగిలింది. ఇక్కడ ఎవరికి ఏం దెబ్బలు తగలలేదు, నా ఒక్కడికే తగిలింది. నన్ను తను చూసి షాక్ వచ్చి ఇమీడియట్ స్ట్రోక్ వచ్చింది. అండ్ ఇదే అక్కడ నేను అన్కాన్షియస్ అయిపోయాను. హాస్పిటల్కి వచ్చేసరికి వన్ అయింది. నా కాన్షియస్ వచ్చేసరికి ఫోర్ అయింది. ఫోర్ ఓ క్లాక్ నాకు విషయం తెలిసింది.
అయితే ఆదివారం జరిగిన రోడ్డు ప్రమాదంలో నాకు మాత్రమే ఎక్కువ గాయాలయ్యాయి. కానీ ఈ ప్రమాదంలో కారులో ఉన్న మిగిలిన వారికి గాయాలు కాలేదు. ముఖ్యంగా నా భార్య పవిత్ర జయరాంకు ఏం కాలేదు. ఈ ప్రమాదం జరిగిన తర్వాత నాకు తీవ్ర గాయాలు కావడం చూసిన పవిత్ర ఒక్కసారిగా షాక్కి గురి కావడంతో హార్ట్అటాక్ వచ్చి నా భార్య అక్కడికక్కడే ప్రాణాలు కోల్పోయినట్లు వివరిస్తూ బోరున విలపించాడు చంద్రకాంత్. ఆమెకు హార్ట్అటాక్ రాగానే అంబులెన్స్కు కాల్ చేశాం. కానీ అంబులెన్స్ ఇరవై నిమిషాలు లేటుగా వచ్చింది. ఒకవేళ అంబులెన్స్ టైంకు వచ్చుంటే నా భార్యను కాపాడుకునే వాళ్ళం. రోడ్డు ప్రమాదంలో ఏమాత్రం గాయాలు కాకుండా బయటపడ్డ ఆమె గుండెపోటుతో మరణించడం నిజంగా చాలా బాధాకరంగా ఉంది. భార్య మృతిని ఏమాత్రం తట్టుకోలేకపోతున్నానని ఎంతో ఎమోషనల్ అయ్యారు. ఈ క్రమంలోనే ఈ జంట దిగిన చివరి ఫోటోను సోషల్ మీడియాలో పోస్ట్ చేస్తూ ఇలా రాసుకొచ్చారు. పాపా, నీతో దిగిన ఆఖరి పిక్రా. నువ్వు నన్ను ఒంటరివాడివి చేశానన్న నిజాన్ని అసలు జీర్ణించుకోలేకపోతున్నాను. ఓసారి మామ అని పిలువు ప్లీజ్. నా పవిత్ర ఇక లేదు, ప్లీజ్ మళ్ళీ రావా అంటూ తన ఎమోషనల్ అవుతూ కూడా సోషల్ మీడియాలో పోస్ట్ పెట్టారు. ప్రస్తుతం ఈ పోస్ట్ సోషల్ మీడియాలో వైరల్గా మారింది. సోషల్ మీడియాలో వైరల్గా మారిన ఈ ఫోటోలో భార్యాభర్తలిద్దరూ ఎంతో ఆనందంగా కనిపిస్తున్నారు. అయితే ఇదే వారిద్దరి ఆఖరి సెల్ఫీ అవుతుందని ఏమాత్రం ఊహించుకోలేకపోయారు. ప్రస్తుతం ఈ పోస్ట్ అందరి మనసులను కలిచివేస్తోంది. అభిమానులు, నెటిజన్స్ పవిత్ర జయరాం ఆత్మకు శాంతి చేకూరాలని కోరుకుంటున్నారు.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.